రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి లో బడ్జెట్లో JohnDeere 5310 డెష్మష్ బాక్స్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. మంచి కండిషన్లో బండి అయితే అందుబాటులో అయితే ఉంది. అదే కాకుండా మంచి మోడల్ ఉన్న హార్వెస్టర్ అనే చెప్పుకోవచ్చన్న. ఇది వచ్చేసరికి 5310 డెష్మెష్ బాక్స్ అన్న. ఇది వచ్చేసరికి 2 wheel drive variant, 55 HP బండి అని చెప్పుకోవచ్చు. బండి రిలేటెడ్ పూర్తి వివరాలు, పూర్తి ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్న హార్వెస్టర్ బాక్స్ ఉన్నా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలో గినంగా వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere 5310 డెష్మెష్ బాక్స్ హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. జాండీర్లో 5310 55 HP బండి అన్న. ఇది వచ్చేసరికి 2 వీల్ డ్రైవ్ వేరియంట్తోని అమ్మకానికి అయితే వచ్చింది. బండి వచ్చేసరికి గుడ్ కండిషన్లో అందుబాటులో ఉన్నట్లు ఓనర్ అయితే చెప్తుండు. బండి యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ బండి 2018 మోడల్ బండి అన్న, 2018 మోడల్ బండి అనే చెప్పుకోవచ్చు. అండ్ టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే 60 to 70% life అయితే ఉందన్న టైర్లో వచ్చేసరికి. మనకు వచ్చేసరికి ఈ బండి డష్మెష్ బాక్స్తోనైతే అమ్మకానికి అయితే వచ్చింది. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న డష్మెష్ 912 బాక్స్తోనైతే అమ్మకానికి అయితే వచ్చిందన్న. ఇక బండి యొక్క ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నాం. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చిన రోజుకు 2 నుంచి 3 మీ ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ బండికి ధర వచ్చేసరికి ఓనరు 8 లక్షలు అయితే చెప్తున్నా. మాట్లాడుకుంటే ధర కాస్త తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు 8 lakh rupees చెప్తున్నా. Price negotiable. మీరు బండి దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకుంటే ఈ 8 లక్షల రూపాయలు కాస్త తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు బిజినపల్లి ఏరియా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది. నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేటు. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి బిజినపల్లి ఏరియా, తెలంగాణ స్టేటు, నాగర్ కర్నూలు జిల్లా బండన. ఇది వచ్చేసరికి నాగర్ కర్నూలు డిస్టిక్ అనే చెప్పుకోవచ్చు. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్కి ఇంజను, గేర్ బాక్సు, టైర్లు, పేపర్లు, అదే కాకుండా బాక్స్ కండిషను ఫుల్గా ఒకటికి రెండు సార్లు మంచి మెకానిక్తోని వెరిఫై చేసుకొని మాట్లాడుకొని బండి అయితే తీసుకున్నా. అంతే తప్ప ఎవ్వరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి pin to pin, end to end check చేసుకొని మాట్లాడుకొని చూసి తీసేసుకున్నా. ఇక ఈ హార్వెస్టర్ ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. నేరుగా ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్ట్ అయితే తీసుకొచ్చిన. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ హార్వెస్ట్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదే వాటి వీడియో. ఇంకో వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని గినంగా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. JohnDeere 5310 డెష్మెష్ బాక్స్తో వచ్చి అన్న మంచి కండిషన్లో ఉన్న బండ్లు ప్రతిరోజు మీ ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామన్న. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.